చేయనప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు చేత్కరించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఎవరో వచ్చి దాన్ని లేపుతారన్నది అసంభవం. ఈ రాష్ట్ర ప్రజలు విజ్ఞులు. ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీకి ఆ వన్ పర్సెంట్ ఓటింగ్ దాటేటువంటి ప్రసక్తి ఆంధ్రప్రదేశ్లో ఉండదు. మీరు ఒకటి గమనించండి, వాళ్ళు తెలుగుదేశం మీడియా కావచ్చు, లేకపోతే తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సోనియా అది సోనియా గాంధీ షర్మిలమ్మని ఇక్కడ అధ్యక్షురాలుగా పెడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నష్టం అని చెబుతున్నారు. మాకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా జాతీయ పార్టీకి షర్మిలమ్మను కనుక పెట్టినప్పుడు వైసీపీకి ఎఫెక్ట్ ఉంటే, మరి ఎన్టీ రామారావు కూతుర్ని పురంధరేశ్వరిని బీజేపీ అధ్యక్షురాలుగా పెట్టినప్పుడు తెలుగుదేశానికి కూడా ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఎన్టీ రామారావు కూతురు, ఎన్టీ రామారావుకి ఈ రాష్ట్రంలో ఓటింగ్ లేదా? ఎన్టీ రామారావుని ఆదరించే వాళ్ళు ఈ రాష్ట్రంలో లేరా? ఎన్టీ రామారావు కుటుంబంలో ఎన్టీ రామారావు కూతుర్ని కూతురుగా రాష్ట్ర ప్రజలు చూడట్లేదు, ఒక రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి కూతుర్నే చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి పురంధరేశ్వరి వలన బీజేపీ వలన ఎంత ఎఫెక్ట్ అయితే ఉంటుందో, రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా షర్మిలమ్మ వలన కానీ కాంగ్రెస్ పార్టీ వలన కానీ అంతే ఎఫెక్ట్ వైసీపీకి ఉంటుంది. మాకైతే వన్ పర్సెంట్ కూడా ఆ పార్టీ వలన, కాంగ్రెస్ పార్టీ వలన నష్టం కానీ లాభం కానీ ఏమి ఉండదు. మేము ఆ పార్టీతో కలిసే ప్రసక్తి ఉండదు. కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర ప్రజలు అసహించుకున్నారు, చీకొట్టారు, దాన్ని పక్కన పడేశారు. అది అయిపోయినటువంటి పార్టీ, దాని గురించి పెద్ద పట్టి.